పోలీసులు ఎవరైతే చంద్రబాబు నాయుడు గారిని మెప్పు కోసం ఎవరైతే పోలీసులు చంద్రబాబు నాయుడు గారి మెప్పు కోసం ఎవరైతే వాళ్ళ టోపీ మీద ఉన్న సింహ టోపీ మీద ఉన్న సింహాలకు సెల్యూట్ చేయకుండా చంద్రబాబు నాయుడు గారికి వాచ్మెన్ల కింద పనిచేస్తా ఉన్న ఆ ప్రతి పోలీసు ప్రతి పోలీసు అధికారికి చెప్తా ఉన్నా ఎల్ల కాలం చంద్రబాబు నాయుడు గారి పరిపాలన సాగదు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన వస్తుంది ప్రతి పోలీస్ అధికారికి కూడా చెప్తా ఉన్నాం మీ బట్టల తీస్తామని చెప్పి అధికారికి యూనిఫామ్ తీస్తాం నిలబెడతాం నిలబెట్టి నిలబెట్టి మీ యూనిఫామ్ తీయించి మీకు ఉద్యోగాలు లేకుండా చేస్తామని కూడా ఈ సందర్భంగా చెప్తా ప్రతి పోలీస్ అధికారిలో కూడా మార్పు తెచ్చుకోండి ఎల్లకాలం ఇదే పరిపాలన సాగదు మీరు చేసిన ప్రతిదీ ప్రతి పనికి కూడా వడ్డీతో సహా లెక్కేసి మీరు దోషులుగా నిలబెట్టి మిమ్మల్ని మీతో కక్కిచ్చే కార్యక్రమం ఖచ్చితంగా చేస్తామని చెప్పి కూడా ప్రతి పోలీస్ అధికారులకు కూడా చెప్తా ఉన్నాం